పడతాం.
నాన్న.
తిరుపతిలో మొన్న అన్ని మీది ప్రతి ఒక్క వీడియో చూస్తామండి, నవ్వుకుంటాం బాగా.
నాన్న.
మీ ప్రాస కూడా చాలా బాగుంటదండి.
<laughs> నాన్న, ఎవరి దానికి ఇచ్చేయాలి కదా నాన్న, మనకెందుకు నాన్న దాచుకోవడం.
ఆ ప్రాస ప్రాస
అదే అంటున్నా, ఎవరి దానికి ఇచ్చేయాలంటున్నాను,
ఇచ్చేయాలి.
ఎందుకు మనకు దాచుకోవడం నాన్న.
నాకు మొన్న కరుణాకర్ గారు విజయవాడలో మొన్న వార్షికోత్సవానికి సన్మానం కూడా చేశారండి.
ఓ very good, very good, very good.
మొత్తం 350 మందిలో 12 మందికి చేస్తే 12 మందిలో నేను ఒకటి.
Oh great great,
నేను కూడా రాకెట్ లాగా దూసుకుపోతానండి అక్కడ గొర్రెలు కనపడితే.
very good, very good.
గొర్రెలు కనపడితే ఇక మామూలుగా ఇక వేరే భాష మాట్లాడతానండి, ఇక నాకు అంత కోపం వచ్చారు.
<laughs>
ఈ 2 రోజులు కూడా నేను ఇంట్లోంచి బయటికి వెళ్ళను సార్. నేను ఎక్కువ ఇరిటేట్, బీపీ పెరిగిపోద్ది నాకు, అది నేను తట్టుకోలేను.
వద్దు వద్దు, ఎందుకు, వాళ్ళు మనోళ్ళే, కాకపోతే బుర్ర లేకపోవడం వల్ల గొర్రెలు అయ్యారు తప్ప అందరూ మనోళ్ళే నాన్న.
అప్పుడు నా ఏజ్ 42 సార్.
నాన్న
ఒక ఆయన 60+ ఉన్న ఒక ఆయన, బాబు గారు ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఫ్రెండ్. ఆయనకు ఒకసారి నేను వీడియో చూస్తే నా పక్క చూశాడు ఆయన 3 years back. అప్పటి నుంచి కూడా మీ వీడియో ఏదో వచ్చినా నాకు పెట్టమంటాడు ఆయన. యూట్యూబ్ అయితే తెలీదు, ఆయన మీ వీడియో చూడమే కొడుకోడు.
పెద్ద ఆయన.
భలే మాట్లాడతాడు. నా ట్రైన్ ఫస్ట్ మీ వీడియో నేను ట్రైన్లో చూసా 3 సంవత్సరాల క్రితం.
నాన్న నాన్న నాన్న.
తిరుపతి నుంచి వస్తా వస్తా కొంతమంది కాలేజీ పిల్లలతో మాట్లాడారు మీరు. అది ఫస్ట్ నేను చూశాను, 3 years back చూశాను.
నా నాన్న నాన్న నాన్న
మీరు ఫోన్లో మాట్లాడేవి, మీ ఫోన్లో సేవ్ చేసుకునే గొర్రె అని సేవ్ చేసుకుంటాం,
నాన్న. <laughs> నాన్న నాన్న
ఎక్కడికైనా డేర్గా వెళ్ళిపోతాం. తర్వాత మీరు ఎక్కడో నార్త్ సైడ్ వెళ్ళారు, అక్కడెక్కడో పాత వీడియో
నాన్న. బృందావనం, కురుక్షేత్రం అన్నీ వెళ్తాం.
అవి కూడా చూశాను. ఏం వదలలేదండి, అన్నీ చూస్తాను.
సంతోషం నాన్న, సంతోషం నాన్న.
మీ వీడియో అయితే నేను చాలా బండి మీద వెళ్తున్నప్పుడు బ్లూటూత్ పెట్టుకుని అలా బండిలో ఎదర బ్యాగ్లో పెట్టుకుని అలా వెళ్ళిపోతాను.
<laughs> నాన్న నాన్న నాన్న
మీ గోపి గారు నాకు బాగా టచ్ అండి,
నాన్న నాన్న.
కిరణ్ గారు, అభిమన్యు గారు, భాస్కర్ రాజు గారు, వీళ్ళందరితో నేను మాట్లాడతాను మామూలుగా.
నాన్న నాన్న నాన్న.
అంటే వాళ్ళ దృష్టిలో నేను 100లో ఒకడిని, నా దృష్టిలో వాళ్ళ 100లో ఒకటి.
<laughs>